Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన రైతు సోదరులందరికీ, భావి భారత పౌరులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Republic Day to all. Friends, మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివే?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
అవును, నాలుగు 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 నాలుగు
ఎన్ని పళ్ళు? రెండు నాలుగు పళ్ళలో ఉన్నాయా? ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ కానీ ఏం చెప్తున్నారు?
రెండు అరవై చెప్పిన.
Two lakh sixty thousand price. మరి రెండు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. మన రైతు సోదరుల గెలాల గురించి భరోసా చెప్తారనా?
గ్యారంటీ ఇస్తాం.
ఏ పనికైనా సేద్యానికి
ఏ పని చేద్దాం, రెండు పక్కల పోతా.
రెండు రెండు పక్కలు వస్తాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాస్ మంది
మన మాసమాందుడి వాసస్సులు, ఇక్కడే మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
రామాంజని. అరవై మూడు డబల్ సున్నా ఇరవై మూడు ఇరవై ఏడు ఇరవై నాలుగు.
అరవై మూడు డబల్ సున్నా ఇరవై మూడు ఇరవై ఏడు లాస్ట్ ఇరవై నాలుగు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళు కానీ కిలారి కోడల రేట్ల వివరాలు, ఎద్దుల వివరాలకు వెళితే పెడదాం సమయం. అదే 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 ఏనా పళ్ళు ఉన్నాయనా ఇవి?
ఇక రెండు నాలుగు వేసి
ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. ఎన్ని జతలు వచ్చినాయి?
ఒకటే
దొక్క కాడే. ప్రస్తుతానికి ఒక జత పోయినాయా?
పాడోటి ఒకటి.
సింగిల్ దూడ పోయింది. ఎంతకి ఇచ్చినారా దాన్ని?
ముప్పై ఏడు ఐదు
ముప్పై ఐదు వేలకి ఇచ్చినారా? పళ్ళు పళ్ళ పళ్ళదే.
ఫోన్లో వేయలేదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? లక్ష్మారి వాసిస్తులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది. రైట్.
గట్టి కొట్టుకోమ్మా. ఇవాళ పన్నెండు దూళ్ళు అమ్ముతున్నా.
అబ్బా
నా దారం కట్టుకోవాలంటే దానా పన్నెండు అమ్మే ఇవాళకి.
పన్నెండు పోయినాయే.
పన్నెండు బా.
ఫస్ట్ ఏం రేట్లో ఇచ్చినారు తాత అవి?
ఒకటి లక్ష ఐదు పోయివా, ఓ చేత లక్ష పదహైదు పోయివా.
అవునా? అటు ఇటు అన్ని లక్షకు అటు ఇటు అన్నీ.
అటు ఇటు.
ప్రస్ ప్రస్తుతానికి ఇవేం చెప్పినారు రేటు?
ఇది ఎనభై ఐదు చెప్పమ్మా.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. కంపడు వాసస్సులు. మన కొండన్న తాత గురించి మనకు అరుదుగా తెలిసినవి.
ఇరవై తెచ్చాము, ఇరవై ఇరవై దూడలు.
ఇరవై దూడలే తెచ్చినారు. రైట్. అదొకటి సింగిల్ దూడ అది. అదేం చెప్పినారు రేటు?
అది రెండు బళ్ళు ఉండదు.
రేటు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలుగా చెప్తున్నారు దాన్ని.
యాభై ఐదు చెప్పాము.
ఈడే నలభై కడుతున్నారు, పైన వస్తే ఇచ్చేదే.
ఇచ్చేది.
రైట్.
మామా.
అటువంటి ఏనా పళ్ళునైనా దూడలు ఇవే రెండు రెండు పళ్ళకి వచ్చినాయా?
రెండు రెండు పళ్ళు ఉండవు సార్.
ప్రస్తుతానికి ఏం చెప్పిన rate?
ఒకటి ముప్పై చెప్పాను.
One lakh thirty thousand price మరి లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. సాగినాయా దూడలు?
సాగేవే.
ఎన్ని చేతులు వచ్చినాయి మీకు సంబంధించి?
మాకు సంబంధించి ఏడు మూడు జతలు.
ఒకటి సింగిల్ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకల
మన చిలకలదని వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు. మన గురించి మనకు తెలిసిన విషయమే. రైతులు వచ్చి అనేది ఒక్కటి మాట్లాడుకునే అవకాశం ఉండదా? రైట్.
చెప్తాము.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు రెండు పళ్ళ వరుస దూడలు.
ఏ
ఏం చెప్తున్నారు నువ్వు rate?
ఒకటి నలభై.
One lakh forty thousand, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళు?
పనులు వేయలేని.
పళ్ళ పళ్ళ బిగ్ సైజులతో ఉన్నటువంటి రెండు పాల పళ్ళలో ఉన్నాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయన దూడలా?
లేదు, చూడలే.
చూడలేదు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ కర్ణాటక సైడ్.
మీ సొంతూరు?
సొంతూరు బాపురం కంప.
పాపురం కంపాడు వాసి. చెప్పు.
ఏడు సున్నా ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు డబల్ తీసిపెట్టాను నూట యాభై.
ఏడు సున్నా మూడు ఆరు ఐదు ఏడు సున్నా నాలుగు లాస్ట్ డబల్ రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఇంతకుముందు చిలకలదాని వాసెస్లు కాంటాక్ట్, ఇంతకుముందు ముక్రన్న చిలకలదాని వాసెస్లు కాంటాక్ట్ చేసాం కదా, రెండు రెండు పళ్ళ వరుస దూడలు. ఆ దూడలతో పాటు ప్రస్తుతానికి ఈ మూడు కూడా వారివే. ఈ రెండు జతనా?
చెప్పు.
ఇవేం చెప్పినారు రేట్నా?
యాభై ఐదు చెప్పాము.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు కాను. అదొకటి సింగిల్ దూడ అయితే ముప్పై ఎనిమిది వేలు, ముప్పై రెండు థర్టీ టూ థౌజండ్గా చెప్తున్నారు.
ముప్పై రెండు ముప్పై రెండు
చిలకలదాని వాసెస్లు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Eight zero nine double six five six zero five six.
Eight zero nine double six five six zero five six. అక్కడ కాడి కానీ ప్రస్తుతానికి మూడు కానీ ఈ ఐదులో ఏం నచ్చినా నేరుగా మాట్లాడు. కంపాడు వాసెస్లు ఇంతకుముందు బేరాలు జరుగుతున్నాయి కదా, చూస్తున్నారు మరి వీటిని వాళ్ళు.
ఫోన్ చేస్తానైనా చేయలే.
సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళు ఉన్నాయా కాడియా? రెండు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి అరవై, one lakh sixty thousand plus మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ముర్రలతో ఉన్నటువంటి కాడి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
సేద్యానికి భరోసా బాగున్నా.
సేద్యానికి సేద్యానికైనా గిరక బండి కూడా వేసినారు, అప్పుడప్పుడు అన్నీ వేసినారు అంటారు.
సేద్యానికి గిరిక బండి సేద్యానికి అన్ని రకాలు అన్నీ వేసినాం.
వస్తే కూడా రైతులకు అన్ని కట్టి చూపిస్తారు.
అన్నీ కట్టి చూపిస్తాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు, పెద్ద కడూరు మండలం.
మన కంపాడు వాసెస్లు ఇక్కడ పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీరు.
వీరేష్. తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు ముప్పై రెండు.
తొంభై ఐదు సున్నా ఐదు యాభై నాలుగు తొంభై నాలుగు లాస్ట్ ముప్పై రెండు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి రైతు దగ్గర ఉన్నటువంటి చేద్దాం పళ్ళు మెరిగినటువంటి కోడే కాడి.
ఏమా అవే అన్నా వస్తా.
పరాయితే పడతారా పారా అనే దానికన్నా ఎవరప్పా ఎవరప్పా?
ఫోన్లో వేయలేదనంగా.
రెండు పళ్ళ పళ్ళ. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై చెప్పాము.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. సాగినా దూడలా ఇద్దరు గడి బండి బాపోతాయా?
సాగవనా?
బండి ఎదు గుంటగా.
ఎక్కడైనా కట్టుకుపోతావునా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలుకలతోనా?
చిలకలదన్న వాసెస్.
ఈరన్నా.
నెంబర్ వస్తుందా? వస్తుందా? ఊరికే రమ్మంటావా? నెంబర్ వస్తుందా? ఊరికే రమ్మంటావా?
నంబర్ రాదనా నాకు.
జోలో ఉండదు, పెట్టుకో పెట్టుకో, అట్లే పెట్టుకో. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరుల కోసం నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ నోటి లేదట, మనమైతే ఏం చేయలేము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి కాడి మన కంపాడు వాసెస్లో బుడన తాదివి, మనకు తెలిసిన విషయమే. ఏం చెప్పినారు తాత ప్రస్తుతానికి కాడి రేట్ ఇవి?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand, లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయి కలిపేసినాయి?
కడాలు.
కడపళ్ళలో ఉన్నాయి. భరోసా బాగున్నాయి గిళ్ళలకి బాపోతాయి అంటారు. ఇది ఒక చేతనే మన వచ్చినాయి
ఇది ఒక జత, ఆ జత
ఒంగోలు అవి.
ఒక్కదాని తొంభై కడతారు.
ఒక్కదాన్నే తొంభై వేలు ఇక్కడ అడుగుతున్నారా? అబ్బో ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ది కుడిపక్క కనిపిస్తున్నటువంటి ఎద్దును వారు చెప్పిన మాటల వివరాల మేరకు అక్షరాల తొంభై వేలుగా ఇక్కడ అడుగుతున్నారట. వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం కింద లింక్లో కూడా నెంబర్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అన్న బాగున్నావా? ఏం వచ్చినాయా? నువ్వేనా? ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా కనిపిస్తున్నటువంటి ఎడం పక్కది ఒంగోలు కాటు, కుడి పక్కది ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
వేసేవి వేసేవి.
రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి కాడినేనా జతనేనా ఇవి? ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి యాభై.
One lakh fifty thousand plus మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. నైస్ దేనికి ఏ పనికని బాపోతాయంటారా?
భరోసా ఫుల్ భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
గొల్లదొడ్డి, గొల్లదొడ్డి.
కొత్త గొల్లలతోటినా? పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు సున్నాలు ఇరవై ఐదు డబల్ తొమ్మిది ఏడు ఎనిమిది.
తొమ్మిది మూడు సున్నాలు ఇరవై ఐదు డబల్ తొమ్మిది ఏడు ఎనిమిది. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా,
కాదు కిరమైటి.
నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు రేట్ చెప్తున్నావు. పళ్ళు ఆరు పళ్ళలో ఉన్నాయి.
ఆర్ఆర్.
బాపోతాయి గిల్లలో
గిల్లలు బాగోతాయి బందోబస్తు.
బందోబస్తు పోతాను. చేదేపు కోడలే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలూరు.
అల్లూరు భాష అసలు. ఇది ఒక చేత పట్టుకొచ్చారు, ఏమన్నా తెచ్చినారా?
ఇది ఒక జతే.
ఇది ఒక కాడే. రైట్. ఫైనల్గా అయితే ఆటికైతే ఇవ్వచ్చు,
లక్ష పైన తెస్తా.
లక్ష పైన అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి కనిపిస్తున్నటువంటి మూడు జతలు. ఇవి ఏం చెప్తున్నాను? ఇవి రెండు
ఇవన్నా ఒకటి అరవైనా?
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలు కాను.
అరవై.
ఇవి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు కాను.
ఒకటి ఇరవై అన్నా.
చివరి కాడినా ఒకటి ఇరవై, సేమ్ రేటు.
ఒకటి ఇరవై.
అన్నీ కూడా గెలలు బాపోతున్నాయా?
అన్ని భరోసా ఉన్నాయన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కంపాడనా.
ఏమన్నా ఇచ్చేసినారా? ఉన్నాయనా?
ఉన్నాయన్నా ఇంకా.
ఇంకా ఉన్నాయా?
మాట్లాడుకోవచ్చు కదా?
మాట్లాడుకోవచ్చు.
మీ పేరు?
నాయుడు.
నెంబర్ చెప్పండి.
Eight zero nine six.
Eight zero nine six.
Zero nine zero one.
Zero nine zero one.
Four eight.
Four eight. Friends, మనం చూసాం కదా ఈ వారం మరి పళ్ళ సైజు కానీ పళ్ళ పళ్ళు కానీ కిలారి కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా నచ్చితే నెక్స్ట్ నేరు కాంటాక్ట్ చేసుకో మాట్లాడుకోవచ్చు. మన ఫుల్ వీడియోలో కలుద్దాము. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఏం పేరు మీ పేరు?
సక్రవల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కులూరు.
ఆ?
కులూరు.
పులూరు. ఎద్దులు కొన్నికి వచ్చేవా అమ్మనికి వచ్చేవా?
మా ఎద్దులున్నాయి.
ఏమండాయి?
ఆడవే.
ఎంతట్లో ఉన్నాయి? బయట ఉన్నాయా? బడికి పోతావా? జెండా పండుగ పోతే బడికి పోలేవా? కానీ కానీ కానీ.